యేసుని ప్రేమ, యేసుని ప్రేమ, యేసుని ప్రేమ, యేసుని ప్రేమ.
స్తుతి నైవేద్యం.
Praise the Lord. ప్రభునందు ప్రియమైన వారలారా, అందరూ బాగున్నారు కదా? ప్రతిరోజు దేవుని వాక్యం వింటున్నారు, దేవుని యొక్క దీవెనలు పొందుతున్నారు. దేవుడు ఇంకా మిమ్మల్ని బహుగా దీవించి ఆస్వాదించి ఫలింప చేయను గాక. మీ కుటుంబాల్లో సంపూర్ణమైన దీవెనలు దేవుడు దయచేయను గాక. 119వ కీర్తన 81, 82, 83 వచనాలు మట్టుకు చదువుకుందాం. నీ రక్షణ కొరకు నా ప్రాణము సొమ్మసిల్లుచున్నది, నేను నీ వాక్యం మీద ఆశ పెట్టుకుని ఉన్నాను. నన్ను ఎప్పుడు ఆదరించెదవో అని నా కన్నులు నీవిచ్చిన మాట కొరకు కనిపెట్టి క్షీణించుచున్నవి. నేను పొగ తగులుచున్న సిద్ధి వలె నైతిని, అయినను నీ కట్టడలను నేను మరచుటలేదు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా మా తండ్రి, నీ కృపను బట్టి నీ దివ్య వర్తమానాన్ని ప్రతిరోజు మేము వింటున్నాం నాయన. నీ వాక్యం ద్వారా మేము బ్రతుకుచున్నాం నాయన. నీ వాక్యం మమ్మల్ని తృప్తిపరుస్తుంది నాయన. మరొకసారి నీ స్వరాన్ని మాకు వినిపింప చేయమని యేసు నామమున ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వాళ్ళారా, భక్తుడైన కీర్తనాకారుడు అంటున్నాడు, నీ రక్షణ కొరకు నా ప్రాణము సొమ్మసిల్లుచున్నది. దేవుడిచ్చే రక్షణ అయితే నమ్మి బాప్తీసం పొందిన వారు రక్షింపబడతారు, దాన్ని రక్షణ అంటారు. అది ఆత్మకు సంబంధించిన రక్షణ. ప్రభుని నమ్మిన వారు రక్షింపబడతారు. బాప్తీసం పొందినప్పుడు మనం రక్షింపబడినట్లు. అయితే ఈ లోకంలో కూడా మనకి ఎప్పుడూ దేవుని యొక్క కాపుదల, భద్రత మనకి కావాలి, క్షేమాధారం కావాలి. దేవుని కృపను బట్టి మనం బ్రతకాలంటే దానిని గూర్చి మనం ప్రార్థన చేసుకోవాలి. కాబట్టి నీ రక్షణ కొరకు నా ప్రాణము సొమ్మసిల్లుచున్నది అంటున్నాడు. కాబట్టి దేవుడు ఒక్కోసారి మనకి కష్టాలు ఉన్నప్పుడు మనం చేసుకునే ప్రార్థనలు దేవుడు ఆలకిస్తున్నాడా లేదా అనిపిస్తుంది. ఎందుకంటే మనకి సహాయం దొరకదు. ఒక్కోసారి ప్రార్థన చేస్తాం కానీ కాపుదల ఉండదు.
ప్రార్థన చేస్తాం కానీ లాభంగా మనం ఉండలేము, నష్టపరుస్తూ ఉంటుంటుంది అనేక పరిస్థితులు. అయితే ఇలాంటి సమయంలో సొమ్మసిల్లిపోయే పరిస్థితి మనకు వచ్చినప్పుడు మనం నిజంగానే ఏంటి ఉపవాసం ఉండి మనం దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు తప్పకుండా దేవుడు నీకు సహాయము చేస్తాడు. నేను నీ వాక్యం మీద ఆశ పెట్టుకుని ఉన్నాను అంటున్నాడు. దేవుని వాక్యము మనకి ఎన్నో వాగ్దానాలు ఇస్తుంది కదా. నిజమే, మనలో ఆశ కలుగుతుంది. ఎంత నిరాశతో నిస్పృహతో ఉన్న మనిషికైనా సరే దేవుని వాక్యం చదివినప్పుడు కానీ విన్నప్పుడు కానీ ఆ వాక్యం నిన్ను ఏం చేస్తుందంటే మరలా నీలో ఆశలు కలిగిస్తుంది. కాబట్టి ఇక్కడ కీర్తనకారుడు అంటున్నాడు, నేను నీ వాక్యం మీద ఆశ పెట్టుకుని ఉన్నాను తండ్రి, ఎప్పుడు నన్ను కరుణిస్తావు, నేను సొమ్మసిల్లిపోతూ ఉన్నాను, నన్ను రక్షించవా అని దేవుణ్ణి బ్రతిమాలుకుంటున్నాడు. నన్ను ఎప్పుడు ఆదరించదువో అని నా కన్నులు నీవిచ్చిన మాట కొరకు కనిపెట్టి క్షీణించుచున్నవి. నిజమే, ఒక్కోసారి మనకి ఆదరణ దొరకదు. ఎందుకు అంటే దేవుడు మనల్ని కొన్ని పరీక్షలు పెడతా ఉంటుంటాడు. మనం ఎంత ఓర్చుకోగలం, ఎంతవరకు ఒకవేళ ఆదరణ మనకు దొరకకపోయినా విశ్వాసంలో నిలబడగలం అనే విషయాలు మనకు పరీక్ష దేవుడు పెడతాడు. కాబట్టి ప్రతి విశ్వాసికి కూడా ఈ పరీక్షలు అయితే తప్పవు. పరీక్షలు లేకుండా జై జీవితం అనే దానికి అర్థం ఉండదు కదండి. పిల్లలు చదువుతారు, సంవత్సరం అంతా చదివి తర్వాత చివరిలో ఆ పరీక్షలు పెడతారు. ఎందుకు? మనం చదివింది అప్పుడే ఈ పరీక్షల్లోనే తేలుతుంది మనం ఎంతవరకు సంవత్సరం అంతా చదివింది నేర్చుకున్నాం, మనకు అర్థమైందో అన్నది. కాబట్టి విశ్వాస జీవితంలో కూడా ఈ పరీక్షలు అనేవి తప్పకుండా ఉంటాయి. అందుకనే దేవుడు మనకి ఏంటి కొన్ని సమయాల్లో ఆదరించలేనట్లుగా ఉంటాడు. అందుకనే అంటున్నాడు ఈ కీర్తనాకారుడు, నన్ను ఎప్పుడు నీవు వచ్చి ఆదరిస్తావు ప్రభువా, నా కన్నులు నీవిచ్చిన మాట కొరకు క్షీణిస్తున్నాయి నాయన. నువ్వు వాగ్దానం ఇచ్చావు కదా, ఎప్పుడు నెరవేరుస్తావు నా జీవితంలో, నువ్వు ఆశీర్వదిస్తానని చెప్పావు కదా, నాకు ఎప్పుడు జరుగుతుంది ఈ కార్యం అని ప్రతి వారు కూడా ఏదో ఒక సమయంలో ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు దేవుడు ఎప్పుడు ఆదరిస్తాడా అని మనం ఎదురు చూస్తూ ఉంటుంటాం. అయితే దేవుడు నిన్ను విడిచిపెట్టేవాడు కాదు, నిన్ను చేయి విడిచిపెట్టేవాడు కాదు, నిన్ను ఆ నష్టాల్లోనే కూరుకుపోయేటట్లుగా చేసి నీ పతనాన్ని చూసేవాడు కాదు దేవుడు. దేవుడు తప్పకుండా నీకు సహాయం చేస్తాడు. అందుకనే వాక్యమును బట్టి మనం ఎదురు చూడాలి. నేను పొగ తగులుచున్న సిద్ధి వలెనైతిని, అయినను నీ కట్టడలను నేను మరుచటలేదు అంటున్నాడు. చూడండి, సిద్ధే అది వెలుగుతున్నప్పుడు ఆ యొక్క మసి పడుతూ ఉంటుంటుంది. చివరికి అది మసిబారిపోయి వెలుగు కూడా ఎక్కువగా మనకి ఇవ్వలేదు. అలాగే ఒక్కోసారి మన జీవితము వెలుగుచున్న దేదీప్యమానంగా ఉన్న మన జీవితము కొన్ని కష్టాలు, శ్రమలు, బాధలు ఇవన్నీ మనకి మసకబారేటట్లుగా చేస్తాయి. అప్పుడు మన జీవితము ఎవరికీ కనబడదు. ఏంటి, మనం దీవెన పొందినట్లుగా కనబడకపోతే ఈ లోకం మనకి ఎన్నో పేర్లు పెడతా ఉంటుంటుంది. క్రైస్తవులు అభివృద్ధి చెందుతూ ఆశీర్వదించబడుతూ ఉన్నప్పుడు ఈ లోకం ఏం మాట్లాడదు. కానీ మనం ఎప్పుడైనా నష్టాల్లో కూరుకుపోతున్నప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు, నిందల్లో ఉన్నప్పుడు, అవమానంలో మనం మసకబారిపోతున్న జీవితాలతో మనం ఉన్నప్పుడు ఈ లోకం మన వైపు వేలెత్తి చూపిస్తుంది. వీళ్ళ దేవుడేడి, వీళ్ళ దేవుడు నమ్ముకున్నారన్నారు, ఇప్పుడు ఏం చేస్తాడు వాళ్ళ దేవుడు అన్నట్లుగా మాట్లాడుతూ ఉంటుంటారు. అందుకనే అంటున్నాడు, అయినను నీ కట్టడలను నేను మరుచటలేదు. నా జీవితం మసకబారిపోతున్నా, ఈ లోకానికి నేను కనబడకపోయినా, ఈ లోకం నన్ను పలుమార్లు ఎన్నో మాటలు అంటున్నా, నేను నీ కట్టడలు మాత్రం మర్చిపోలేదు ప్రభా. అది మనం నేర్చుకోవాల్సింది. కష్టాలు వచ్చాయని ప్రభువుని విడిచిపెట్టొద్దు ఎప్పుడు కూడా. అందుకని ఏంటి, భక్తుల యొక్క జీవితాలు మనం చూసినప్పుడు మసకబారిపోతున్న సిద్ధి వలె వారు ఉన్నప్పుడు కూడా దేవుని కట్టడలను విడిచిపెట్టలేదు. అందుకనే వాళ్ళు మరలా లేచి సంపూర్ణమైన దీవెనలతో ఈ లోకానికి కనబడ్డారు. ప్రభు ఎంత గొప్పవాడో, యేసు ఎంత గొప్పవాడో నిరూపించి లోకానికి చూపించారు. అట్టి రీతైన భక్తితో దేవుని కట్టడలు మర్చిపోకుండా, ఒకవేళ మన జీవితము మసకబారిపోతున్నా సరే దేవుడు మరలా నిన్ను ఆ మసకంతటిని తీసివేస్తాడు, నీ సిద్ధులను బాగు చేస్తాడు, నీ సిద్ధులలో నూనె పోసి దేదీప్యమానంగా వెలిగేటట్లుగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. అట్టి నిరీక్షణ దేవుని వాక్యం ద్వారా దేవుడు మనకిస్తాడు. నిరీక్షణ కలిగి ఆశతో ఎదురు చూడండి, దేవుడు మిమ్మల్ని సంపూర్ణమైన దీవెనతో నింపుతాడు. ప్రార్థన చేసుకుందాం. గొప్ప తండ్రి, మీకే వందనాలు ప్రభా, మీకే మహిమ ఘనతను ఆరోపిస్తున్నాం. ఈ రోజున మాట్లాడిన ప్రతి మాట మా జీవితాలకు వెలుగుకరంగా ఉండుటకు సహాయము చేయమని, మా దీవెన లోకము చూసి ఆశ్చర్యపోయేటట్లుగా చేయమని యేసు నామమున ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్.
ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న కర్రి శ్రీనివాసరావు గారు, అమ్మాజీ గారిని దేవుడు దీవించును గాక. ఇంకా వారి యొక్క దాంపత్య జీవితంలో అన్ని విషయంలో దేవుడు దీవించి వారిని, వారి కుమారుల్ని, వారి మనవల్ని అందరినీ కూడా దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ శ్రీనివాసరావు గారు, అమ్మాజీ గారు.
నమ్మిన వారినెల్ల రక్షించే నామం, విశ్వాసముంచిన స్వస్థపరిచే నామం. నమ్మిన వారినెల్ల రక్షించే నామం, విశ్వాసముంచిన స్వస్థపరిచే నామం. జక్కయ్యను మార్చెను లాజరును లేపెను, జక్కయ్యను మార్చెను లాజరును లేపెను, మహిమెంతో చూపెను మహనీయ నామము. యేసు రక్తమే జయం జయం, శ్రీ యేసుని నామమే అభయం అభయం, ఎంతో బలమైనది యేసునామం.